Hello everyone, welcome to Godha's channel. ఈరోజు మనము ఈ వీడియోలో మూ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మూ పకోడీ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తినడానికి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మూ పకోడీ అంటే ఏమిటిదని మీరు అనుకోవచ్చు. మూ అంటే మూడు పప్పుల పకోడీ అని అర్థము. మేము షార్ట్ కట్గా మూ పకోడీ అంటామన్నమాట. ఇలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు శనగపప్పు. నేను టీ గ్లాస్ తీసుకున్నానండి. మీరు మనుషులు ఎంతమంది ఉండే చూసుకొని వేసుకోండి. ఒక గ్లాసు minnapapu, pesarpapu, శనగపప్పు, minnapapu, ముక్కాలు గ్లాసు బియ్యం. ఇవన్నీ కడుగుదాము. ఇక్కడికి తెచ్చాను. ఈ మునిగేంత నీళ్ళు పోసి పెట్టుకుందాం. ఇవి ఓ 2 గంటలు నానబెడదాం అన్నమాట. పప్పు అంతా బాగా నానిందండి. నీళ్ళు కొంచెం కూడా లేకుండా ఉడబోసాను. చూడు, పప్పు బాగా నానిపోయింది. ఓ 2 గంటలు నానబెట్టాను అనమాట. కొంచెం కూడా నీళ్ళు లేకుండా చేసుకోవాలి. బియ్యంలో నీళ్ళు కూడా ఉంచేసాను. ఓ రెండు స్పూన్లు అది పప్పు తీస్తున్నాను అనమాట. కొంచెం అంతా మిక్సీలో వేసేసుకుందాం. బియ్యము, పప్పు, ఉప్పు స్పూన్నర వేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్లు మీరు వేసుకోండి. మిక్సీకి వేసుకొని వస్తాను. కొంచెం రవ రవ్వగా వేసుకోవాలన్నమాట. మళ్ళీ పేస్ట్ లాగా చేయకూడదు, రవ రవ్వగా వేసుకోవాలి. ఇలా రుబ్బుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకోవాలి, రవ రవ్వగా ఉంటుంది. బియ్యం ఉన్నాయి కదండి, అది రవ్వ కనిపిస్తుంది అనమాట. పప్పు మెత్తగానే మెదిగింది. ఇట్లా రవ్వ రవ్వగా ఉండాలి. గిన్నెకి తీసుకుందాం. ఇది పప్పు తీసి పెట్టాం కదండి, కొంచెం అది దీంట్లో వేసేద్దాం. ఓ పెద్ద కప్పు ఉల్లిపాయలు సన్నగా కట్ చేస్తున్నామంటే మనకి ఎంత చేతిలో సన్నగా అయితే అంత సన్నగా కట్ చేయాలి. ఓ 4 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకున్నాను అనమాట. ఓ పెద్ద కప్పు అయినాయి. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే వేయద్దండి. కొత్తిమీర కూడా దండి వేస్తే బాగుంటుంది. ఒకప్పుడు కొత్తిమీర, కరివేపాకు, వంట సోడా, ఇంకా అన్నీ బాగా కలపాలన్నమాట. కలిసేటట్లా అంతా బాగా కలుపుకోవాలన్నమాట, అన్నీ కలిసేటట్లా. నూనె కాగింది, ఇలా పకోడాలాగా వేసుకోవాలన్నమాట. పెన్నం నిండా వేసుకోవాలి. కొంచెం వేసుకున్నాం అనుకోండి ఊరికనే ఎర్రగా అయిపోతాయి, మంట ఎక్కువై ఊరికనే ఎర్రగా అయిపోతాయి, లోపల కాలవన్నమాట. పెన్నం నిండా వేసుకుంటే బాగా కాలుతాయి అన్నమాట. నిదానంగా కొంచెం కాలిన తర్వాత తిప్పాలన్నమాట. బాగా రోస్ట్గా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలి. ఏదైనా అట్లా అతుక్కుంటే అట్లంటే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీయాలన్నమాట. సిమ్లో పెట్టుకొని తీసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు పప్పు ఏమో మెత్తగా ఉంటుందండి, బియ్యం మాత్రం రవ్వ రవ్వ ఉంటుంది. అదే అన్నమాట మనకు రవ్వగా వేసుకోవాలనింది. పప్పు ఏమో మెత్తగా రుబ్బుకోవాలి. అంత మెత్తగా రుబ్బేసరికి బియ్యం రవ్వ రవ్వ ఉంటుందన్నమాట. పప్పు మెత్తగా మెతగాలి. అలా నిండా వేసుకోవాలి, పెన్నం నిండా. రెడీ అయినాయండి, ప్లేట్ తీసుకుందాం. మూ పకోడీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా టేస్ట్ చేయండి. ఇది ఒక వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడతారు. మీరు కూడా చేసి ఆనందించండి.